Hi friends, welcome back to our channel. తమిళనాడులోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి మేల్మరువత్తూర్ ఆది పరాశక్తి ఆలయం. ఈ ఆలయంలో ప్రధాన ఆధ్యాత్మికవేత్త బంగారు అడిగలార్. అడిగలార్ భక్తులు మరియు అనుచరులు ఆయన్ను అమ్మ అని పిలిచేవారు. ఈ ఆలయానికి వచ్చేవారు తప్పనిసరిగా ఆయన ఆశీస్సులు పొందాలి. ఈ ఆది పరాశక్తి ఆలయాన్ని తమిళనాడు నుండి మాత్రమే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కేరళ, కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా యాత్రికులు సందర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో సాధారణంగా మహిళా భక్తులు ఎక్కువగా ఉంటారు. ఇక్కడికి వచ్చి పూజలు చేస్తే కష్టాలు తొలగిపోయి శుభాలు జరుగుతాయని విశ్వాసమే ఇందుకు ప్రధాన కారణం. అలాగే మహిళలు ఆలయ గర్భగుడిలోకి ప్రవేశించి పూజలు చేసుకోవచ్చు. మగవారు తల వెంట్రుకలు కట్టుకుని అయ్యప్పన్ ఆలయానికి వెళ్ళినట్లుగానే మహిళలు కూడా ఎగువ మరువత్తూరులోని ఆది పరాశక్తి ఆలయానికి వచ్చి తమ కోరికలు తీర్చుకుంటారు. వీటన్నింటికీ నాయకత్వం వహించిన ఒకే ఒక్క వ్యక్తి బంగారు అడిగలార్. బహిష్టు సమయంలో కూడా మహిళలు గర్భగుడిలోకి వెళ్లే అవకాశం ఉండడంతో ప్రార్థనా స్థలాల్లో పెను మార్పు తీసుకొచ్చిన ఘనత బంగారు అడిగలార్దే. అయితే ఈ నెల అక్టోబర్ పంతొమ్మిదిన బంగారు అడిగలార్ అనారోగ్య కారణాలతో కన్నుమూశారు. బంగారు అడిగలార్ అంత్యక్రియల నిమిత్తం పార్థివ దేహాన్ని ఉంచగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు నివాళులర్పించారు. నిన్న తమిళనాడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై, కేంద్ర మంత్రి ఎల్ మురుగన్, విముక్త సిరుతై పార్టీ అధ్యక్షుడు తోల్ తిరుమావళనన్ తదితరులు వ్యక్తిగతంగా నివాళులర్పించారు. అదేవిధంగా ఈరోజు నామ్ తమిళర్ కట్చి సీమాన్ నేరుగా వెళ్లి బంగారు అడిగలార్ కుటుంబాలను పరామర్శించి వారిని పరామర్శించారు. అనంతరం మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి సిద్ధార్ పీఠం వద్దకు వెళ్లి అడిగలార్ సమాధి వద్ద మోకరెళ్లి పూజలు నిర్వహించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.